హాయ్, హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఈ రోజు భాగంగా 13వ తారీఖు నవంబర్ 2025 రోజున ఇది మా సొంత తోట అండి. మొత్తానికైతే టోటల్గా రికవర్ అయితే చేసేసినాము. మొత్తం అసలు యాక్చువల్గా పోయిందనుకున్నాము. దానికి చూసినట్లయితే మొత్తం ఈ విధంగా చూడు, ఈ విధంగా మొత్తం గ్రోతింగ్ వచ్చింది, బాగా వచ్చింది. ఇదంతా గ్రోతింగ్, ఈ విధంగా గ్రోతింగ్ ప్లస్ ముడతలు, ఎలాంటి ముడతలు లేవు, నీట్గా వచ్చేసింది, పచ్చగా నిగనిగలాడుకుంటూ వచ్చేస్తున్నాయి. అదేవిధంగా చెట్టును చూసినట్లయితే చాలా నీట్గా వచ్చేసింది. అన్ని బ్రాంచెస్ ఇవన్నీ బ్రాంచెస్ రావడం జరిగింది. ఈ విధంగా చూస్తే ఇవన్నీ ఈ విధంగా మొత్తం బ్రాంచెస్ రావడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం కింద వరిగిపోయింది, అసలు పడిపోయిన తోట ఆ ముంతా తుఫాన్ కారణంగా మొత్తం పడిపోయిన దాన్ని ఈ విధంగా మొత్తం గ్రోతింగ్ అయితే రావడం జరిగింది. మొత్తం సైడ్ బ్రాంచెస్ మొత్తం పిలకలు ఈ విధంగా పిలకలు అయితే టోటల్గా ఒక చెట్టుకి 1, 2, 3, 4, 5, 6 ఈ విధంగా 7, 8 మొత్తం ఈ లెక్క పెట్టినట్లయితే చాలా 10-15 పిలకల దాకా అయితే మనకైతే కనబడుతున్నాయి. ఈ విధంగా మనకు రావడానికి కారణం ఏంటంటే మనం ఇక్కడ తీసుకున్నది ఏంటంటే సవేరా అండి. సవేరా 30% FS రూపంలో ఉంటుంది. ఎకరానికి పావు లీటర్ చొప్పున ఇది తీసుకోవాలా. అదేవిధంగా ఎకరానికి అర లీటర్ చొప్పున ఇదైతే తీసుకోండి గోల్డ్ బ్లాక్. దీంట్లో 9 మాలిక్యూల్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది ఎకరానికి అర లీటర్ అండి. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ master crop copper sulphate 23% అయితే దీంట్లో ఉండడం జరుగుతుంది. ఇది ఎకరాకి వచ్చేసి 400 ml. ఈ మూడు కలయికతోని మనకు తోట పండాకులు పోయి మంచి నీట్గా గ్రోతింగ్ అయితే రావడం జరిగింది. ఎక్సలెంట్ గ్రోతింగ్ అండి, తిరుగులేదు, సూపర్గా అయితే మనకైతే సెట్ అయిపోయింది. యాక్చువల్గా పోయిందనుకున్న తోట మొత్తానికైతే మనకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడైతే హ్యాపీ. సో ఇప్పుడు ఈ విధంగా అయితే మనం చేసుకున్నాము. ఈ విధంగా చేసుకున్నట్లయితే సూపర్గా పనిచేస్తుంది. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. నమస్తే.